హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ టాపు మరియు ప్యాంటు ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి లైనింగ్ అటాచ్ చేసేసుకున్న తర్వాత నెక్ అనేది తీస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండించులు, అలానే డౌన్ వచ్చేసి ఇప్పుడు నేను వెనక పార్ట్ తీస్తున్నాను కాబట్టి వెనక వచ్చేసి ఏడు ఇంచులు తీసాను. నెక్ డౌన్ ఏడు ఇంచులు తీసుకొని కింద పైన రెండు ఇంచులు తీసాను కదా, కింద రెండు పావు ఇంచులు తీసాను. కొంచెం వెడల్పుగా తీసుకోండి, ఎందుకంటే రౌండ్ తిరిగినప్పుడు యూ షేప్లో బాగా కనిపిస్తుంది అనమాట. అందుకనేసి పైన రెండు తీసాను, కింద రెండు పావు తీసాను. రెండు పావు తీసి ఇక్కడైతే రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను. వెనక చూస్తున్నాను, వెనక అయితే రౌండ్ చాలా నీట్గా ఇలా కొంచెం వెడల్పుగా వస్తుంది నీట్గా. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్. ఇంకా లైనింగ్ జాయిన్ చేసుకోవడం మీకు తెలుసు కదా, ఆల్రెడీ దీని కటింగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఇంకెవరైనా చూడకపోతే లింక్ ఇస్తాను, చూడండి. ఇక్కడ ముందు పార్ట్ కూడా రెండు ఇంచులు తీసుకున్నాను. అలానే డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి కొంచెం తక్కువనే తీసుకోవాలి. ఇది వచ్చేసి రెండు పావు ఇంచులు తీసుకున్నాను వెడల్పు. ఇంకా ఈ బాక్స్లో మన ఇష్టం అన్నమాట, ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి సింపుల్గా పెడుతున్నాను, కొంచెం ఇక్కడ డైమండ్ షేప్లో ఇలా పెట్టేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను పైపింగ్ వేస్తాను, గోటు సింపుల్ గోటు వేస్తాను కాబట్టి ఇలా నేనైతే ఇలా తీసుకున్నాను ఈ నెక్. ఇప్పుడు మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో దాన్ని కట్ చేసేస్తున్నాను. ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ చంక లోపల లో తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి, వెనక పార్ట్ కంటే కూడా ముందు పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోండి. ఇక్కడ జాయిన్ చేసేస్తున్నాను. సిల్క్ డ్రెస్ కదా ఇది, సిల్క్ అయినా కాటన్ అయినా ఏదైనా నెక్ తీసిన వెంటనే మళ్ళీ మనం జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ప్యాంట్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్తో నేను ఇక్కడ పైపింగ్లా వేస్తున్నాను. దానికోసం ఇక్కడ క్రాస్ పీస్లా తీసుకోండి. ఇది నెక్ బాగా తిరగాలి కాబట్టి క్రాస్ పీస్ తీసుకొని అతుకులు వస్తే జాయిన్ చేసుకొని తర్వాత ఇటు సైడ్ మడత పెట్టి చిన్న మడతలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో సైడు నెక్కు జాయిన్ చేసేస్తున్నాం కదా, ఒక పావించి పట్టుకోండి నెక్ చుట్టూ కూడా, ఇలా చుట్టూ కూడా పావించి పట్టుకొని స్టిచ్ వేసేసుకోండి.
చుట్టూ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టాకాలు ఇచ్చుకోండి కత్తెరతోటి. ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ పైపింగ్ లాగా పెట్టేస్తున్నాను లోపలికి. ఇక్కడ స్టార్టింగ్లో లోపలికి పెట్టేసుకొని థ్రెడ్ ఇంకా సన్న పైపింగ్, మనం థ్రెడ్ పైపింగ్ ఎలాగే వేస్తామో అలా వేసేసుకోండి చుట్టూ కూడా. ఇక్కడ ఏంటంటే ఆ థ్రెడ్ ఎంత లావు అయితే ఉందో అంత లావు ఇక్కడ మనకు వస్తుంది, పైపింగ్ కూడా సన్నగా వస్తుంది. దీనికోసం నార్మల్ పాదం మీద నేను వేసుకోవచ్చు, లేదు అంటే మీకు ఇలా రావట్లేదు అనుకుంటే సింగిల్ పాదం ఉంటుంది కదా, అదైనా మార్చుకోవచ్చు. ఇలా థ్రెడ్ చూసుకుంటూ వేసుకోండి, కొంచెం టైం పడుతుంది కానీ నిదానంగా వేసుకోండి. థ్రెడ్ని ఆ క్లాత్లోకి పెట్టేసుకొని ఇక్కడ నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నాను అలాగా థ్రెడ్ పక్కంట మీరు స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా పైపింగ్ ఎంత సన్నగా వస్తుందో. ఇలా లాస్ట్ వరకు వచ్చేసిన తర్వాత ఇంక మనం థ్రెడ్ని కట్ చేసేయడమే. ఇంకా వేసుకుంటే దీని పక్కనే ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఎమింగ్ చేసే పని లేకుండా దీని పక్కనే ఇంకో స్టిచ్ వేసేస్తున్నాను. ఒక పావు ఇంచు గ్యాప్లో వేసేసుకోండి. ఇంకా లోపల మనం ఎమింగ్ చేసే పని ఉండదు. సూది కిందకి పెట్టేసి మోళ్ళు వచ్చినప్పుడు కంపల్సరీ సూది క్లాత్ లోపలే ఉండాలి. చూస్తున్నారు కదా, సన్న పైపింగ్ అయితే మనం ఇక్కడ వేసేసుకున్నాము. చాలా ఈజీగా థ్రెడ్ పైపింగ్. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్కి దీన్ని కూడా కుట్టేసుకోండి. రెండు క్లాత్లు విడిపోకుండా మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ స్టిచ్ వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత దీనికి కూడా నేను పైపింగే వేసేస్తున్నాను. వెనకకు కూడా క్రాస్ పీసే తీసుకున్నాను. ఇక్కడ కూడా ముందు పార్ట్కి అయితే మనం థ్రెడ్ పెట్టాం కాబట్టి వెనక పార్ట్కి పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు. కావాలనుకున్న వాళ్ళు సన్నగా కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇలాగే వేసినా కానీ సన్నగానే వేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను చూపిస్తాను. చుట్టూ ఒక పావించి పట్టుకొని స్టిచ్ వేసేసుకున్న తర్వాత అక్కడక్కడ సిజర్తో ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా సన్నగా వేసేసుకోవచ్చు. మనం క్లాత్ అంతా లోపల పెట్టేసుకొని చూస్తున్నారు కదా, థ్రెడ్ లేకపోయినా కానీ సన్న పైపింగే వస్తుంది. ఇక్కడ కూడా సిల్క్ క్లాత్ కదా, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. అదే కాటన్ అయితే మనం చెక్క మీద ఎలా పెడితే అలా ఉంటుంది. ఇది ఏంటంటే జారిపోతూ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ నేను లైనింగ్ అటాచ్ చేస్తాను కదా, అది మీకు చూపించలేదు, ఎందుకంటే అందరికీ వస్తుంది కదా లైనింగ్ జాయిన్ చేసుకోవడం. అలానే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా డ్రెస్ వీడియోలు అయితే చాలా వస్తున్నాయి, అవన్నీ కూడా మిస్ కాకుండా ఉంటారు. అలానే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని నేను వేసే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ సన్నగా పైపింగ్ అయితే వేసేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి నేను పక్కన కుట్టు వేయట్లేదు, ఎందుకంటే హెమ్మింగ్ చేద్దాం అన్నట్టుగా వెనక పక్కన కుట్టు వేయలేదు. తర్వాత భుజాలు జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను సమానంగా పట్టుకొని జాయిన్ చేసేసుకోండి భుజాలు. డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలాగా రివర్స్లో ఇంకో కుట్టు వేసేసుకోండి. దానిపైనే ఇక్కడికి వచ్చేసరికి రిఫ్ లాక్కోవాలి. డ్రెస్ కుట్టడం అనేసరికి చాలా మంది భయపడిపోతుంటారు ఫ్రెండ్స్, అలా ఏముండదు, చాలా ఈజీ. ఒకసారి వచ్చిందంటే మీకు డ్రెస్సులు ఒకటి రెండు వచ్చినాయి అంటే ఇంకా అన్ని మోడల్స్ కుట్టేసుకోవచ్చు, అంత ఈజీ అనమాట. ఇక్కడ భుజాలు జాయిన్ చేసిన తర్వాత చేతులు జాయిన్ చేసేసుకున్నాము. ఇక్కడ ఆల్రెడీ చేతులు జాయిన్ చేసేసుకొని లోతు కూడా తీసేసుకోండి. ఫ్రంట్ పక్క లోతు తీసుకోండి. మనం బ్లౌజులకి ఎలాగైతే తీసుకుంటామో సేమ్ ఈ హ్యాండ్స్ కూడా అలానే తీసుకోవాలి. డ్రెస్ హ్యాండ్స్ కూడా ఫ్రంట్ పక్క లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అనమాట, ఫుల్ ఏం కాదు, పొట్టి చేతిలో పెడుతున్నాను. ఈ ఒక హాఫ్ ఇంచ్ వరకు పట్టుకొని స్టిచ్ వేసేసుకోండి చుట్టూ కూడా. అలానే ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైనే ఇంకొక కుట్టు వేసుకోవాలి. డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి హ్యాండ్స్కి.
ఏంటంటే మనం ఇంట్లో కుడతాం కాబట్టి గట్టిగా ఉండడం కోసం డబల్ స్టిచ్ వేసుకుంటున్నాము. అదే బయట కుట్టే వాళ్ళు అయితే సింగిల్ స్టిచ్ వేసేసి వదిలేస్తారు. ఇక్కడ వచ్చేసి చేతులు ఎంత ఉందో చూసుకొని భుజాలు జాయిన్ చేసేసుకున్నాం. తర్వాత చేతులు జాయిన్ చేసేసుకున్నాం. ఇప్పుడు సైడ్ కుట్లు, ఇక్కడ ఆల్రెడీ మనం డ్రెస్ కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా సైడు, దానిపైన కుట్టు వేసేసుకోండి. ఇంకా మళ్ళీ మళ్ళీ కొలుసుకోకుండా డ్రెస్సులకైతే ఇంకెప్పుడైనా కానీ ఇలా కరెక్ట్గా కొలిసేసుకొని మార్కింగ్ పెట్టేసుకొని, ఇక్కడ చూసారు కదా కట్స్, కట్స్ దగ్గర నేను సూది క్లాత్లో ఉంచి మళ్ళీ రివర్స్ ఒక పావించి గ్యాప్లో బయట పక్కకి కుట్టు వేసేస్తున్నాను. ఫస్ట్ వేసిన కుట్టు లోపల ఉంటుంది, మనం సెకండ్ వేసింది దాని పక్కన బయట పక్కకి వేసుకుంటున్నాం. అలానే ఇంకో కుట్టు దాని పక్కన, ఇలాగా మూడు కానీ నాలుగు కానీ వేసేసుకోవడం మన ఇష్టం అనమాట. ఎన్ని కుట్లైనా వేసేసుకొని ఇలా రివర్స్లో వచ్చేయడమే డ్రెస్కి. ఇంకా అక్కడి నుంచి కట్స్ వస్తాయి కాబట్టి అటు వెళ్ళని అవసరం లేదు. ఇలా వచ్చేసిన తర్వాత రిఫ్ లాగేసుకొని ఖర్చుకి ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఒక సైడ్ కొలుసుకున్నాం కదా చేతులు మనం, అదే చేతులు వేసుకొని ఇటు కూడా మార్క్ చేసేసుకొని ఇంకా అటు సైడ్ ఎలాగైతే కుట్లు వేసుకున్నాం మూడు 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 లేదా నాలుగు కుట్లు వేసేసుకున్న తర్వాత కట్స్ పెట్టుకుందాం. మరి రెండు అయితే వాళ్ళకి ఎప్పుడైనా టైట్ అయితే ఇప్పుకుంటే ఒక కుట్టే ఉంటుంది. అందుకని నేను ఎవరికైనా డ్రెస్సులకి మూడు లేదా నాలుగు కుట్లు అయితే కంపల్సరీ వేస్తాను. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా కట్స్ వచ్చే దగ్గర సూది అక్కడ దింపి మళ్ళా రివర్స్లో వచ్చేసేయాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ కింద నుంచి మనం కట్స్ పెట్టుకోవాలి. లైనింగ్ అయితే ఎక్కడ దాకా అయితే వచ్చిందో అక్కడ ఇలా రెండు మడతలు వేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. కింద నుంచి చూస్తున్నారా ఎంత స్ట్రైట్గా ఇలా రావాలి. కటింగ్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అదే కొన్ని కొన్ని కట్స్ ఏంటంటే ఇలా మెలి తిరిగిపోతూ వంకర వచ్చేస్తూ ఉంటాయి. అలా లేకుండా మనం కటింగ్ బాగా కట్ చేసుకుంటే అలా రాకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం పలకల మెడ ఎలా అయితే వేసుకుంటామో అలా రావాలి, క్లియర్గా రావాలి కట్స్. ఇలా వచ్చేసి సూది క్లాత్లో దింపి మళ్ళీ ఈ పక్క నుంచి కిందకి వచ్చేయడమే. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఒక స్టిచ్ వేస్తాం కదా, మళ్ళీ చివరికి ఇంకో స్టిచ్ వేసుకుంటాం లాస్ట్లో ఫైనల్గా. కట్స్ దగ్గర బయటికి లోపలికి అలా రెండు కుట్లు అయితే వేస్తాము. ఇప్పుడు మనం వేసేది ఫస్ట్ స్టిచ్ అనమాట.
ఇది సాగుతూ ఉంటుంది క్లాత్, సిల్క్ కదా సాగిపోతుంది. సిల్క్ కూడా కాదనుకుంటా, క్రేప్, ఇది క్రేప్ క్లాత్. నెక్స్ట్ ఇక్కడ కూడా పెట్టేసుకొని లైనింగ్ పట్టుకొని అలా ఉండండి. ఎక్కడి వరకు అయితే వచ్చిందో లైనింగ్ని అక్కడ వరకు మనం వేలు పెట్టి స్టిచ్ వేసుకోవాలి. లేదంటే లైనింగ్ పైకి వెళ్ళిపోయిందంటే మళ్ళీ ముడతలు వచ్చేస్తాయి. చూస్తున్నారే నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో కట్స్ అలానే వేసుకోవాలి డ్రెస్సులకి ఏదైనా కానీ. ఇలా మూలలు తిరిగే దగ్గర కంపల్సరీ సూది క్లాత్లోనే ఉండాలి. మరి పెద్దగా కూడా వేసుకోవద్దు. కట్స్ మడత అనేది ఇలా సమానంగా ఉండాలి. ఒక్కొక్కటి ఏంటంటే పెద్దగా వేసేస్తారు, అప్పుడు చూడ్డానికి అంత బాగోదు. ఇలా వచ్చేసిన తర్వాత కింద సైడ్ కూడా డబల్ వేసేసుకోండి. ఒక మడత వేసాను, అలాగే ఇంకొక మడత. ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ కొలుసుకొని రెండు సమానంగా ఉండేలా చూసుకొని అది ఎంతైతే ఉందో అంతవరకు మర్చేసుకోండి. ఇంకో సైడ్ది రెండు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ బయట నుంచి వేసేసుకుంటాను. చూస్తున్నారు కదా, దీని పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేస్తున్నాను.
ఇది వేసుకున్నప్పుడు అటు పోకుండా మధ్యలో నుంచి వెళ్ళేటట్టు చూసుకోండి. పక్కన ఫింగర్ పెట్టుకుంటా ఉంటే మనకి క్లాత్ అనేది అటు తిరిగిపోకుండా ఉంటుంది. ఎందుకంటే చివరికి వేయాలి ఈ కుట్టు, రెండో కుట్టు వేసేటప్పుడు చాలా చివరికంటే రావాలి. అందుకనేసి మధ్యలోకి వస్తే మళ్ళీ నీట్గా ఉండదు. అందుకనేసి వేలు పెట్టుకొని క్లాత్ అటు పోకుండా వేసేసుకోండి, చుట్టూ కూడా వేసేసుకోండి.
అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా చుట్టూ అయితే వేసేసుకున్న తర్వాత నీట్గా ఉంటుంది డ్రెస్. ఇలా వేసేసుకున్న తర్వాత మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, నీట్గా నెక్ కానీ చేతులు అలానే నడుము దగ్గర ఫినిషింగ్ కానీ అంత నీట్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి ప్యాంటు స్టిచ్చింగ్ చేసుకుందాం. ఆల్రెడీ ప్యాంట్ కటింగ్ నేను వీడియో అప్లోడ్ చేశాను, నేను లింక్ ఇస్తాను, మీరు చూడండి కటింగ్ ఎలాగనేది. ఇక్కడ వచ్చేసి నడుము ముక్కలు ఇవి నాలుగు అయితే ఉంటాయి. నాలుగు కూడా ఇలా జాయిన్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత దానిపైన ఇంకో కుట్టు వేస్తున్నాను. మనమంతా కూడా కుట్టేటప్పుడు రాంగ్ సైడే కుట్టుకుంటాము, మంచిది. ఇలా ఇప్పుడు నేను కుట్టేది మంచి దానిపైన వేస్తున్నాను. లోపల కుట్టు ఇందాక వేసిందేమో రాంగ్ సైడ్ వేసాను. ఇక్కడ వచ్చేసి నాలుగు పీసులు అన్నాను కదా, దీనికైతే రెండే వచ్చినాయి. ఒక్కొక్కసారి ఏంటంటే నాలుగు పీసులు వస్తాయి. ఇక్కడ వచ్చి రెండే వచ్చినాయి కాబట్టి వెనక కుట్టేసాను. ఇప్పుడు వేసేది ముందు పక్క మనం నాడ ఎక్కించుకుంటాం కదా, అది దానికోసం అనేసి సగం వరకు వచ్చి మళ్ళీ రివర్స్లో వెనక్కి వేసేసుకోండి. ఎందుకంటే మనకి నాడ ఎక్కించుకోవడానికి పెడతాం కదా ఇక్కడ. ఇప్పుడు ఇలా మధ్యలోకి తీసుకొని మనం డ్రెస్కి ఎలాగైతే పెడతామో కట్స్ లాగా అలా రెడీ చేసుకోవాలి ఫ్రంట్ పక్కకి. ఇక్కడ వేసుకుంటే కింద వరకు వేసేసుకోండి, అవసరం లేదనుకుంటే ఇలా సగంలో నుంచి కూడా మనం ఇలా తిరిగిపోవచ్చు. కింద వరకు కావాలి నీట్గా ఉండాలంటే వేసేసుకోండి, లేదంటే ఇలా మధ్యలో కూడా వేసేసుకోవచ్చు. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇదేంటంటే పైన కూర కాబట్టి నేను ఒక మడతే వేస్తున్నాను. ఇలా నాడాకి ఎంతైతే కావాలో అంతవరకు, అంటే వన్ ఇంచ్ మనం కటింగ్లోనే వన్ ఇంచ్ ఉంచుకుంటాం కదా మడత కోసం, ఆ వన్ ఇంచ్ అంతా కూడా నేను ఇక్కడ మడతేసేసాను. మడతేసేసి ఇలా చుట్టూ కూడా కుట్టేసుకోండి.
ప్యాంట్ కుట్టడం కూడా చాలా ఈజీనే ఫ్రెండ్స్, కటింగ్ ఈజీనే, కుట్టడం కూడా చాలా ఈజీనే. ఒకసారి వచ్చిందంటే మీకు ఇంకా మీ డ్రెస్సులు మీరే కుట్టుకోవచ్చు, అలానే బయట వాళ్ళు కుట్టచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కుట్టచ్చు, అందరి కుట్టచ్చు. ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటే డ్రెస్సులు తొందరగానే వచ్చేస్తాయి. బ్లౌజ్ కంటే కూడా డ్రెస్సులు తొందరగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రంట్ రెడీ అయిపోయింది, పై పార్టు. నెక్స్ట్ వచ్చేసి కింద కాళ్ళు ఉంటాయి, కాళ్ళ దగ్గర ఇక్కడ పేపర్ స్ట్రిప్ వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది కాళ్ళ దగ్గర. చూస్తున్నారు, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉండే సన్న పీసులు తీసుకొని ఇక్కడ మనం కచ్చిగా పెట్టుకున్నాం కదా, ఇక్కడ వరకు అయితే మడచాలి అనేసి అక్కడ వరకు ఇలా సెట్ చేసేసుకొని మడిచేసుకోండి. మార్కింగ్ వేసుకున్నప్పుడు ఇంతవరకు మడచాలని నేను క్లాత్ ఉంచుకున్నాను కదా, ఆ క్లాత్ అంతా కూడా మడతేస్తున్నాను. ఇక్కడ ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద నుంచి మళ్ళీ ఒక్కొక్కటి వేసేస్తున్నాను చివరికి. వేసేసిన తర్వాత ఇప్పుడు రెండు కుట్లకి మధ్యలో ఇంకొక రెండు వేసేసుకోండి. ఇవి ఏంటంటే ఎన్నైనా వేసుకోవచ్చు, ఎన్నెన్నంటే దగ్గర దగ్గర వేసుకోవచ్చు, కాళ్ళ దగ్గర స్టిఫ్గా ఉండడం కోసం. ఇక్కడ నేను వచ్చేసి నాలుగు కుట్లు అయితే వేస్తున్నాను స్ట్రైట్గా, ఇలా నాలుగు కుట్లు వేసేస్తాను. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఎలాగైతే స్టిచ్ వేసుకున్నామో అటు సైడ్ సేమ్ దీనికి కూడా అలానే ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కిస్తా సైడు జాయిన్ చేసుకోవాలి. ముందు వెనుక కూడా మనం ఇక్కడ ఎయిట్ ఇంచెస్, ఎయిట్ కానీ నైన్ కానీ వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి ఇక్కడ తీసుకుంటాము. మామూలుగా అయితే స్టిచ్చింగ్లో కలిపి నైన్ ఇంచెస్ తీసుకున్నాను. అదే కుట్టిన తర్వాత అయితే ఎయిట్ ఇంచెస్ వచ్చేస్తుంది కిస్తా దగ్గర. ఇలా ఒక సైడ్ కుట్టేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా జాయిన్ చేసేసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, మనం కుట్టేదంతా కూడా రాంగ్ సైడే కుడుతున్నాము, అంటే లోపలికి తిరగమల్లేసి కుడుతున్నాము. డబుల్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇలా మడత పెట్టేసుకొని మనం పైన నడుం పాటు రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా మడత పెట్టుకొని ఎంతైతే వెడల్పు ఉందో చూసుకోండి. ఇక్కడ మనకి ఎంతైతే ఎక్కువ వచ్చిందో అదంతా కూడా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను అంటే ఈ కుచ్చులు వచ్చేసి ఫ్రంట్ పక్క పెడుతున్నాను. ఇలా మార్క్ చేసుకున్న దగ్గర నాలుగు పొరలు సమానంగా పట్టుకొని ఇక్కడ సిజర్ మార్క్ చేసుకోండి. కచ్చికలాగా ఇచ్చేసుకుంటే అక్కడి నుంచి కుచ్చులు వస్తాయని మీకు ఒక అంచనా కోసం అనమాట. ఇప్పుడు ఎక్కడైతే మనం గుర్తు పెట్టుకున్నాం కదా ఇలా సిజర్ మార్క్ లాగా, దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ అవతల నుంచి పెట్టుకోండి. ఒక కుచ్చు అవతల నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా కచ్చిక దగ్గర నుంచి కన్నా కొంచెం అవతల నుంచి పెట్టుకున్నారంటే మీకు ఇంకా ఎక్కడ కానీ ఎక్కువ అనేది రాదు, సమానంగా సరిపోతుంది. ఇప్పుడు అటు సైడ్ ఏమో ఇటు పెట్టాను, ఇటు సైడ్ ఏమో అటు పెడుతున్నా, అటు చూసేటట్టు. ఇలా మీకు టైం ఉంటే ఇలా పెట్టుకోండి, లేదంటే అన్నీ కూడా ఫస్ట్ నుంచి ఎలాగ వచ్చేసామో అలాగైనా వచ్చేయచ్చు కుచ్చులన్నీ కూడా. ఇలా కుట్టేసుకున్న తర్వాత వెనక పక్క కూడా సేమ్. మధ్యలో కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర నుంచి అటు ఏమో ఇటు పెట్టుకొచ్చాను, ఇటు ఏమో అటు పెడుతున్నాను కుచ్చులు. ఇది కూడా క్రేపు టాపు మొత్తం రెండు అన్నీ కూడా క్రేపే కాబట్టి కొంచెం జారిపోతుంది. ఇప్పుడు నడుం పార్ట్ వేసుకొని చెక్ చేసుకోండి సమానంగా ఉందో లేదో. ఇక్కడైతే సమానంగానే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంది కదా, రెండు కుట్లు కూడా సమానంగా ఉండేటట్టు ఇలా సెట్ చేసుకోండి. ఫ్రంట్ కుట్టు అలానే బ్యాక్ కుట్టు కూడా సమానంగా కలవాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒక కుచ్చు పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చేసరికి రెండు కుట్లు కలిసినాయి లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడైతే మనకి సమానంగా కలిసినాయి. చిన్న కుచ్చు వస్తుంది, ఇక్కడ పెట్టేస్తున్నాను నేను. ఏదైనా చిన్న కుచ్చు వచ్చినప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుంటాం కదా, అంతే పట్టుకోవాలి మీరు స్టిచ్చింగ్లోకి. హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా, అంతనే పట్టుకొని చుట్టూ కూడా కుట్టేసుకోవడం.
ఇప్పుడు లోపల పక్కన ఒకటి వేసాం కదా, ఇంకో స్టిచ్ వచ్చేసి పైన వేసుకుందాం. ప్యాంట్కి ఎప్పుడైనా కానీ ఒక కుట్టు లోపల వేసి ఒక కుట్టు ఇలా పైన పక్క వేసుకుంటే గట్టిగా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. రెడీమేడ్ వాళ్ళు ఏంటంటే లోపలే ఒకటే వేసేసి వదిలేస్తారు. మనం రెడీమేడ్ ఇలా ప్యాంట్లు కొనుక్కున్నప్పుడు కూడా మనం తెచ్చుకున్న తర్వాత ఇలా పైనంగా ఒక స్టిచ్ వేసుకున్నా కానీ ఇంకా కుట్లు అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి కాటన్ ప్యాంట్లు కూడా రెడీమేడ్ వచ్చేసినాయి. ఒక్కొక్కటి వచ్చేసి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ పడుతుంది. అదేదో మనమే మెటీరియల్ కొనుక్కొని మనమే కుట్టుకుంటే స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి కొంచెం లాభం అనమాట. క్లాత్కే మీకు పడుతుంది, స్టిచ్చింగ్ మీదే అయితే. అదే స్టిచ్చింగ్ రాని వాళ్ళకైతే ఇంకా తప్పదు, కొనుక్కుంటారు. ఇలా మనం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు బారు కుట్లు వేసేసుకోవడమే. ఇక్కడ లూజ్ వచ్చేసి ఆరున్నర, ఏడు, ఐదున్నర అలా వాళ్ళ కాలుని బట్టి వెడల్పు అనేది పెట్టాలి. ఇక్కడ నేను వచ్చేసి ఆరున్నర పెడుతున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత దానిపైన ఇంకో స్టిచ్ వేసేసుకోవడమే. ఈ పట్టుకోవడం కూడా వన్ ఇంచ్ లోపల నుంచి వేసుకోండి కుట్టు. మరి చివరికి వేసారంటే కూర్చున్నప్పుడు విడిపోతాయి, అందుకనేసి వన్ ఇంచ్ లోపలికి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఖర్చు ఎంత పెట్టానో అక్కడి నుంచి వేస్తున్నాను. ఎందుకంటే ఇది ఆల్రెడీ లూజ్ ప్యాంటే కాబట్టి మనకి ఇంకా టైట్ ఏమనిపించదు అనమాట. ఇలా జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నాడా కుట్టుకుంటున్నాను బందు. దానికోసం స్ట్రైట్ పీసులు తీసుకొని అన్నీ కూడా జాయింట్ చేసేసుకొని ఇలా సన్నగా అటు ఇటు మడిచేసుకొని బంద్ అనేది రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. బాటమ్ టాపు అలానే బాటమ్ కూడా స్టిచ్ చేసేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉన్నాయి. Bye bye friends, thanks for watching.